పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ వెలిమెల తండాలో గిరిజనుల భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్లపై ఆందోళన చేస్తున్న గ్రామస్తులకు తెలంగాణ స్టేట్ మత్స్యశాఖ సభ్యులు బాలకృష్ణ మరియు ఎన్ఎంఆర్టీ మద్దతు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి దృష్టి పోయేలాగా పోస్టు కార్డులతో నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి తమ గ్రామానికి న్యాయం చేయాలని వారు ప్రభుత్వానికి ఆవేదన వ్యక్తం చేశారు.
మేము భూములు చేసుకున్నాము. ఇక్కడ మా తాతలు కానీ మేము కానీ మొన్నటి వరకు చేసుకున్నాము. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు చేసుకున్నాము. వీళ్ళు కళ్యాణ్ రెడ్డి వాళ్ళు కానీ, విక్రమ్ రెడ్డి వాళ్ళు కానీ, వేరే
రాజేశ్వరి
వీళ్ళు కానీ బడాబాబులు వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి, వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు మమ్మల్ని MRO, R I, collector, A D వాళ్ళు వచ్చి మమ్మల్ని మా భూములు మీ భూములు మీకే అవుతుందని చెప్పి కడీలు వేసుకున్నారు.
M R O, R I, collector, A D మేమే బతినాం కడీలు.
మేమే.
చేసుకుంటున్నారు అది తెలుసుకోవాలి. వాస్తవాలు తెలుసుకొని వెంటనే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఏదో కోర్టు మీకు ఏమైనా కోర్టు ఏమైనా అనుకూలంగా తీర్పు ఇచ్చిందా లేదా?
కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనూ కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి మాకు. ఆ ఆర్డర్స్ని బేఖాతరు చేసిరు. మేము కొన్ని సంవత్సరాలుగా అర్జీలు, మర్డర్ కేసులు పెడుతున్నారు మమ్మల్ని. మేము ఏ సంఘ విద్రోహులం కాదు, మేమేమో దేశద్రోహాలు చేసే వాళ్ళం కాదు. అలాంటి వారిపైన మా మాకు బెదిరింపులు చేస్తూ, బెదిరింపులకు గురి చేస్తూ స్టేషన్లకు తీసుకుపోయి రోజు మొత్తం స్టేషన్లో కూర్చోబెట్టి మీ పైన.
దీన్ని పోస్ట్ కార్డు ద్వారా సీఎం దృష్టికి తీసుకెళ్లాలని మేమందరం ఈరోజు నిర్ణయం తీసుకొని దీన్ని దౌ ద్రౌపది ముర్ము గారు కూడా మాకు ఇవాళ టైం ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రధానమంత్రి దగ్గర కూడా తీసుకుపోతాం పోస్ట్ కార్డు ద్వారా. ఆయన కూడా స్పందించాలి. స్పందించి అధికారులకు చెప్తే ఆయన మాకు కొద్దిగా న్యాయం జరుగుతుందని మేము ఈరోజు పోస్ట్ కార్డు ద్వారా.
మా భూములు, మా భూములు, సీఎం, సీఎం.